శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాదపద్మములకు అనంతకోటి సాష్టాంగ నమస్కారాలు సమర్పిస్తూ, నా పేరు Ashok Shresti, తొర్రూరు కమిటీ. VEMANA భగవానుల వారి జయంతి సందర్భంగా Thraithavaani ఛానల్లో VEMANA పద్యాలు వీడియో కాంటెస్ట్లో భాగంగా నిగూఢ తత్వార్థ బోధిని అనే గ్రంథం నుండి 18వ పద్యాన్ని చెప్పబోతున్నాను. ఆలు మాటలు విని అన్నదమ్ముల రోసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్కతోకను బట్టి గోదావరిదున విశ్వదాభిరామ వినురవేమ. భావము: అన్నదమ్ములు మొదటి నుండి ఉండువారు, భార్య మధ్య వచ్చున్నది. అయినా మొదటి నుండి ఉన్న అన్నదమ్ముల విడిచి భార్య మాట వినుట సహజము. అట్లే ఆత్మ పరమాత్మలు జీవాత్మలకు అన్నదమ్ముల వంటి వారు, పుట్టుకతో తోడై ఉన్నవారు. అయినా కొద్ది వయసు వచ్చిన తర్వాత పనిచేయబూనిన మనస్సుకే జీవులందరూ లొంగిపోయి ఆత్మ పరమాత్మల ధ్యాస విడుచుట జరుగుతున్నది. అందువలన ఆలు మాట అనగా మనస్సు మాట విని అన్నదమ్ముల అనగా ఆత్మ పరమాత్మల ధ్యాస వదులువాడిని వెర్రివాడు అనడము జరిగినది. మనస్సు చంచలమైనది మరియు వక్రమైనది. దగ్గరికొచ్చిన కుక్కతోక మాదిరి అల్లాడునది. దాని మాట విన్నవాడు ప్రపంచమును జయించలేడు. అందుకే కుక్కతోకను బట్టి గోదావరి ఈదున అన్నారు. మనస్సును విడిచి ఆత్మ పరమాత్మలతో సంబంధం ఏర్పరచుకున్నవాడు ప్రపంచ వారధిని సులభముగా దాటగలడు. అందరికీ నమస్కారం.